Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కలుగోల శాంభవి అమ్మవారి దేవస్థానం నందు ఏర్పాటు చేసిన గణనాథుడి మండపం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మూడవ రోజు సాయంత్రం జరిగిన విశేష పూజల్లో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రజల్లో ఆధ్యాత్మిక చింతనను పెంచుతూ ఆగమశాస్త్ర ప్రకారం గణనాథుడికి వివిధ రకాలైన ప్రత్యేక హారతులతో వక్రతుండునకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మలిశెట్టి ఆధ్వర్యంలో నిర్వహించిన గణేష్ నవరాత్రుల ఏర్పాట్లను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అభినందించారు.
సహకుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్యధైర్యవీర్యభయాయురారోగ్య భోగభాగ్య భోగైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్షైశ్వర్య పంచవిధాఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థఫల సిద్ధ్యర్థం ధనకనక వస్తు వాహన సంపత్కర యోగ్యతా సిద్ధ్యర్థం గృహే వా వ్యాపారే వా విద్యా ఉద్యోగే వా నరదృష్టి దోష పరిహారార్థం సర్వత్రా సర్వకార్యేషు విజయ సంప్రాప్తికర ప్రసాద సిద్ధ్యర్థం అత్యున్నత రాజకీయ పదోన్నతి సంప్రాప్తికర సిద్ధ్యర్థం నరదృష్టి దోష పరిహారార్థం శ్రీ అష్టాభుజ వినాయక స్వామి అనుగ్రహ కరుణా కటాక్ష బల ప్రసాద సిద్ధ్యర్థం అష్టభుజ వినాయక స్వామి పూజాం కరిష్యే. ఓం శ్రీ గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన ఓం శ్రీ అష్టభుజ వినాయక స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణ నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, శుద్ధాచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, శ్రీగంధం సమర్పయామి, శ్రీగంధస్యోపరలంకరణార్థం అక్షతాం సమర్పయామి, పుష్పైః పూజయామి. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం భూతాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం అగ్నిగర్భచిదే నమః. ఓం నిత్యశ్రీప్రదాయ నమః. ఓం వాణీప్రదాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసమయాయ నమః. ఓం సర్వప్రియాయ నమః. ఓం సర్వాత్మనాయ నమః. ఓం సృష్టికర్త్రే నమః. ఓం దేవాయ నమః. ఓం అనేకార్చితాయ నమః. ఓం శివాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం బుద్ధిప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అష్టభుజ వినాయక స్వామినే మోహదీపాంతో శుద్ధాచమనీయో సమర్పయామి. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమృతమస్తు అమృతోమస్తు నమస్తే. శ్రీ అష్టభుజ వినాయక స్వామినే నమః. నారికేల ఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. దక్షిణాఫలసీతతాంబూలం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం భజంత్రీలు భజంత్రీలు హిరణ్యపాత్రం మదాః పూర్ణం దదాతి మదో యోసానేకం ఏకపాత్రం సామ్రాజ్యం భోగ్యం స్వారాజ్యం వైరాజ్యం పారమేష్టిం రాజ్యం పట్టుకోండి. మహారాజ్యమాధిపత్యం మయో సమర్పయామి. సామ్రాజ్యమాధిపత్యం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. అష్టభుజ వినాయక స్వామినే నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. లక్ష్మీ కుబేర సముద్రరాజ కుబేర శ్రీరంగరామేశ్వరి.
ఉపేంద్రాహరే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిపాలకాః ఏతేషాం విరోధేన సకల వ్యవసాయ దినదిన ప్రవర్ధమాన సిద్ధ్యర్థం బాలబాలికానాం బాలారిష్టదోష అర్చక స్వాములు స్వామికి సమర్పిస్తూ ఉన్నారు. ఆరు ఒత్తులు కలిగినటువంటి రథహారతి. జై బోలో గణేష్ మహారాజ్ కి, మహాగణపతి స్వామి వారికి, అష్టభుజ వినాయక స్వామి వారికి, భక్తులకు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ.
చేసిన గౌరవనీయులు ఈ కలుగోల శాంభవి ఆలయ ప్రాంగణంలో ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు చేస్తూ ఉన్నాం. ఏడు సంవత్సరాలు వరుసగా చేశాం. ఎమ్మెల్యే గారి సహకారంతో, అంటే డిపార్ట్మెంట్లు అన్ని డిపార్ట్మెంట్లు సహకరిస్తే కానీ ఈ కార్యక్రమాన్ని చేయలేము. ఎమ్మెల్యే గారి సహకారంతో మరియు కావలి నియోజకవర్గ పెద్దలు, దాతలు అందరి సహాయ సహకారాలతో కుల మతాలకు తేడా లేకుండా అందరూ సహకరిస్తే ఈ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా జరగడానికి మా కమిటీ సభ్యులందరికీ, మరి పోలీస్ డిపార్ట్మెంట్కి, కరెంటు వారికి, అందరికీ, మీడియా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ, శాసనసభ్యుల వారు ఎంత బిజీగా ఉన్నా ఈరోజు మా మీద ఉన్న అభిమానంతో ఇంత దూరం వచ్చినందుకు ఆయనకి మా కమిటీ తరఫున ధన్యవాదాలు చెప్తూ.
సభకి నమస్కారం. గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్, మిత్రులు, సోదర సమానులు మలిశెట్టి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో ఈరోజు కావలి ప్రజల భక్త సందోహాన్ని అందరినీ కూడా ఒక కైలాసానికి, ఒక స్వర్గసీమకి తీసుకుపోతున్నాడు. వారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఉత్సవం చేయటం కాదు, చేసే దాంట్లో ప్రజలను మెప్పించాలి. భక్తులు ప్రతి క్షణం కూడా భక్తి పరిస్థితిలో వాళ్ళు తన్మయం చెందాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు వారు తీసుకున్నటువంటి కార్యక్రమం ఆ పది నిమిషాలు దేవుడి మీద తప్ప మన మనస్సు దేని మీద పోకుండా ఉండే విధంగా, ఎటు చూసినా మన కళ్ళకి ఏదో ఒక దేవత దేవుడు కనిపించే విధంగా వారు తీర్చిదిద్ది మన కావలికి ఒక మణిహారంగా తీసుకొచ్చినటువంటి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నేను కూడా ఆ దేవుని ఆశీస్సుల కోసం, ఆ ఆశీస్సులు కావలి నియోజకవర్గానికి నిండుగా ఉండాలని, గణాధిపతి యొక్క ఆశీస్సులు మన కావలి నియోజకవర్గంలో నిండుగా మెండుగా పుష్కలంగా ఉంటే మనందరం కూడా సుఖశాంతులతో జీవిస్తామని, ఎల్లప్పుడూ వారిని మనం అందరం కూడా కొనియాడుకుంటూ ఉంటే ఆ భక్తి పారవశ్యంలో మనకి కూడా కొంత కీర్తి వస్తుందని, అందుకోసం ఈ రోజున నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. నాకు చాలా నిండుగా మెండుగా ఆనందంగా కూడా చాలా అనిపించిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మనం అందరం కూడా హిందూ దేశంలో ఉన్నాం, హిందువులుగా ఉన్నారు. ఎంతోమంది దేవుళ్ళను మనం నిరంతరం కూడా పూజిస్తూ ఉంటాం. కానీ అందరికంటే అందరికంటే ముందున్నవాడు మన గణాధిపతి. ఏ కార్యక్రమం చేసినా ఇంటి శంకుస్థాపన మొదలుకొని, బిడ్డ పెళ్లి మొదలుకొని, గృహప్రవేశాన్ని మొదలుకొని ఏ దేవుడి దర్శనానికి వెళ్ళినా ముందు గణాధిపతి అయినటువంటి వినాయకుడిని పూజించిన తర్వాతనే ఏ దేవుడినైనా పూజిస్తాం. అది విష్ణువా, బ్రహ్మ, లేదంటే శివుడా, లేదా రాముడా, కృష్ణుడా, లేదా సాయిబాబా, రాఘవేంద్ర స్వామి అని కాదు. కారణం అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఈ గణనాథుడు. అయితే ఈ గణనాథుల్లో మనం చూడాల్సింది సనాతన ధర్మంలో పక్కన పెట్టి ఈ కలియుగంలో మానవులుగా పుట్టిన మనం కొన్ని కూడా ఆ దేవుని గురించి తెలుసుకోవాలి. ఆయన జన్మ మనందరికీ తెలుసు. శివపార్వతుల అంశలో ఆ తల్లి దీవెనలతో పసుపు ముద్ద రూపంలో పుట్టిన వినాయకుడిని సంహరించడం, ఆయనకి నెత్తిన మళ్ళా ఏనుగు తొండాన్ని పెట్టడం మనం ఇంతవరకే కథ తెలుసు. దీని వెనకున్న అర్థాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి. నిరంతరం మేము కూడా రాజకీయాల్లో ప్రత్యర్థుల మీద పెత్తనాలు చేయటం కాదు, సమాజంకి కొంతైనా మేము కూడా తెలుసుకుని చెప్పాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నా. వినాయకుడికి అందరికీ ఉన్నటువంటి బొజ్జ ఉంది.
వినాయకుడికి నెత్తిన ఏనుగు దంతాలు ఉన్నాయి, ఏనుగు ఉంది. అంటే మనం నేర్చుకోవాల్సింది అందానికి గర్వపడటం కాదు, డబ్బుకి గర్వపడటం కాదు, వినాయకుడిలో ఏముంటే మనం చేతులెత్తి నమస్కరిస్తున్నామో మనం తెలుసుకోవాలి. అందం ఉందా, లేదా మనిషి రూపమా, లేదా బొజ్జ, దేని చూసి మనం నమస్కరిస్తున్నామంటే కొన్ని వేల దేవతలను అందరికీ కూడా అధిపతి అయ్యాడంటే ఆకారాన్ని చూసి కాదు, మనసును చూసి ఆయన అయ్యాడు. మనం కూడా నేర్చుకోవాలి. దేనికి మనం గర్వపడాలి, దేని చూసి మనం ఈర్ష్యపడాలి, దేని చూసి మనం గొప్ప అని గర్వపడాలి. అందుకే నేను చాలా సందర్భాల్లో చెప్తుంటా, పోయిన వాళ్ళ శ్మశానం వైపు చూడు, వాళ్ళకంటే మనం తోపులం కాదు. రేపు కూడా మనం చేరే ప్లేస్ కూడా అదే. కాబట్టి మనం దేనికి గర్వపడాలి? నిరంతరం మానవ సేవ కోసం మనం అంకితం అవ్వాలి. కొంతైనా పుట్టిన వ్యక్తి చనిపోయే లోపల కొంతైనా సమాజానికి ఎంతో కొంత మేలు చేయాలి, సేవ చేయాలి. ఆ మేలు ఏంటంటే పక్క వాళ్ళ మీద ఈర్ష్య పెంచుకోకుండా, పక్క వాళ్ళ మీద ద్వేషాలు పెంచుకోకుండా ప్రతి ఒక్కరిని మనం ప్రేమించగలిగితే అదే మనం చేసేటువంటి సమాజానికి సేవ. అందుకోసమే వినాయకుడిని కొంత జంతువు రూపంలో, కొంత మనిషి రూపంలో చూపిస్తూ కూడా ఈ ప్రకృతిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులకు మాట్లాడే హక్కు లేకుండా చేశాడు దేవుడు. మాట్లాడేటువంటి జీవి అంటూ ఉన్నాడంటే మనిషే. కానీ ఈ జీవరాశులన్నీ కూడా ఈ మనిషి కోసం బతుకుతున్నాయి. చెట్లు పూలిచ్చి మనల్ని బతికిస్తున్నాయి, కాయలిచ్చి బతికిస్తున్నాయి, కలపిచ్చి బతికిస్తున్నాయి, నీడనిచ్చి బతికిస్తున్నాయి, గేదెలు పాలిచ్చి బతికిస్తున్నాయి, కోడులు మనకి చికెన్గా తయారై మన కోసం ఇన్ని జీవిస్తున్నాయి. ఇన్ని జీవరాశులు బతకబట్టే మనం ఈ భూమి మీద స్వేచ్ఛగా బతుకుతున్నాం. అన్ని జీవరాశుల కష్టార్జితం మన జన్మ. ఏ ఒక్కటి లోపించినా, సముద్రం పొంగినా, సముద్ర జలాలలో వచ్చినటువంటి తిమింగళాలు రోడ్డు మీదకి వచ్చినా, అడవుల్లో ఉండే క్రూరమృగాలు ప్రజల్లోకి వచ్చినా మన జీవితాలు ఏమైతే ఆలోచించండి. ఈ దేవుళ్ళు మన కోసం అంతటి సంపదను సృష్టించి, అన్ని జాతులను సృష్టించి, ఈ జాతులన్నింటినీ అనుభవిస్తూ నీకు ఉత్తమమైన జన్మ ఇచ్చా. ఈ జన్మలో నువ్వు తప్పు చేయకుండా, ఈర్ష్యా ద్వేషాలు పెంచుకోకుండా, ప్రతి ఎదుటి వ్యక్తిని ప్రేమించేటట్టు నువ్వు బతకమని మనకి దేవుడు దారి చూపించాడు. అది వదిలేసాం మనం. ఈరోజు గుడికి పోయేది భయంతో గుడికి పోతున్నారు.
భయంతో గుడికి పోతున్నారు. దేవుడి దగ్గరికి పోయి దేవుడిని మనం కోరేది మీరు బాగుండాలని మనం అడగటం లేదు. దేవుడి కీర్తిని పెంచేదానికి మనం పోవటంలా. నా డబ్బు జాగ్రత్త, నా బిడ్డల ఉద్యోగం జాగ్రత్త, నా బిడ్డల పెళ్ళిళ్ళు జాగ్రత్త, నేను జాగ్రత్త, అందరు పోయినా పర్లా నేను బాగుండాలనే దానికి పోతున్నాం. అదొక్కటి మనం మార్చుకోవాలి. దేవుడు బాగుండాలని మనం గుడికి పోవాలి. ఆయన మనకు పుట్టించే రోజే ఈ జన్మ ఇచ్చేశాడు. మన నుదుటి రాతని తల్లిదండ్రులు ఎలా తీర్చిదిద్దారో ఆ రోజే మన నుదుటి రాతని దేవుడు కూడా ఇచ్చేశాడు. ఇంకా దేవుడు ఇంకేం మార్చడు. దేవుడు మారిస్తే దేవుడు గుడి ముందర నిద్ర లేచి భిక్ష ఎత్తుకునే భిక్షగాళ్ళు మార్చగలేని దేవుడు ఈ రోజు ఇప్పుడు సంవత్సరానికో రెండు సంవత్సరాలకో గుడికి వెళ్ళి మనల్ని మారుస్తాడా అని ఒక్కసారి ఆలోచించండి. కారణం, దేవుడు ఎక్కడో లేడు, మన హృదయంలో ఉన్నాడు. అందుకనే మన సనాతన ధర్మం శివుణ్ణి ప్రేమించమన్నారు, విష్ణు అంశాలను ప్రేమించమన్నారు, బ్రహ్మను ప్రేమించమని చెప్పలా. అదేవిధంగా లక్ష్మీదేవిని ప్రేమించమన్నారు, లేదంటే పార్వతీదేవి అంశాలను ప్రేమించమన్నారు. కానీ సరస్వతిని ప్రేమించమని మన శాస్త్రంలో ఎక్కడ చెప్పలా. కారణం, సరస్వతి కటాక్షం మనకు అబ్బితే మనం సన్యసిస్తాం. మన సంసార జీవితంలో మనిషి నిండుగా ఉండాలి, వృద్ధాప్యం చనిపోవాలి. మనకు వైరాగ్యం వస్తే సరస్వతి కటాక్షం మన మీద మనకు అబ్బితే మనం సన్యసిస్తాం, ఋషిగానో బైరాగులుగానో లేదంటే అఘోరాలుగా ఉండిపోతాం. అందుకని మన సనాతన ధర్మం బ్రహ్మకి కానీ సరస్వతికి కానీ ఆలయాలు లేకుండా ఆ సరస్వతి ఎక్కడో లేదు నాయన, నీ హృదయంలో ఉంది. నీ మనస్సుని కంట్రోల్లో చేసుకో, అదే నీ తెలివి, అదే నీ సంపద, నీ అదే నీ సృష్టి, అదే నీ డబ్బు, అన్నీ నీ హృదయంలో పెట్టుకుని అది చూసుకోకుండా వంద గుడుల చుట్టూ తిరిగినా నీ జీవితం బాగుపడదని చెప్పేదానికే ఈ రోజున మన సనాతన ధర్మంలో సరస్వతి బ్రహ్మకి అటువంటి సృష్టించారని. అందుకనే పిల్లలకి చెప్పే పాఠాల్లో కూడా శుక్లం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజంతో స్టార్ట్ చేసినారంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఈ ముగ్గురిని కూడా దేవుళ్ళ చూసుకోమని చెప్పిన సనాతన ధర్మంలో మనం పుట్టాం. అందుకనే మనందరం కూడా ఈర్ష్య ద్వేషాలను పక్కన పెట్టి, మేము కూడా రాజకీయంగా గెలిచిన గెలిచిన రోజు నుంచి రాజకీయాలు పక్కన పెట్టి మా కావలి తెలుగుదేశం కమిటీ కూడా నిరంతరం పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పనిచేస్తున్నాం. ఈ కావలి అభ్యున్నతి కోసం పనిచేస్తున్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఆఖరిగా ఒక్కటి మాట చెప్పి తెలుపుతున్నా, ఎందుకంటే ఏదో చెప్పాలని కాదు, కొంతమందిలో నా జీవితంలో మార్పు వస్తే నా జా నా జన్మకు ఒక సార్థకత ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చినా కూడా చెప్పిపోవాలనేది నా కోరిక. ఒక్కసారి ఆలోచించండి, పంచభూతాలు ఐదు ఉన్నాయి. ఐదు: భూమి, ఆకాశం, గాలి, నీరు, అగ్ని. ఈ ఐదు పంచభూతాలు మనల్ని బతికిస్తున్నాయి. వీటిలో ఏ ఒక్కటి లోపించినా మన జీవితం లేదు. నిన్నటి రోజున విశా విజయవాడ చూసాం, ఒక్క నీరు ప్రవహిస్తే కొన్ని కోట్ల మంది అతలాకుతలమయ్యారు. అందుకనే పంచభూతాల కదలికలో మనం బతుకుతున్నాం. ఆ భూతాలను మనం రక్షించుకోవాలి, ఆ భూతాల నీడలో మనం బతకాలి. ఆ భూతాలు ఏమాత్రము కూడా తేడా వస్తే మన జీవితాలు మారవు. భూమి కంపిస్తే కొన్ని కోట్ల మంది పోతారు. ఆ భూమి కదిలితే ఈరోజు మనం బతుకుతున్నాం. నీరు లేకపోతే బతకలేం. ఆ నీరే ప్రళయంగా మారిన రోజు మనం బతకలేం. అగ్ని లేకపోతే మనం బతకలేం. కానీ అగ్ని కళ్ళు, అగ్ని లేకపోతే బతకలేం. కానీ అగ్ని ప్రజ్వరిల్లిన రోజు కొన్ని కోట్ల మంది చచ్చిపోతారు. ఆకాశం ఒక్కసారి ఉరిమితే ప్రళయమే అంతమై కలియుగం అంతమయ్యేటటువంటి పరిస్థితి. అందుకనే మన పంచభూతాలను ప్రేమించాలి. కాబట్టి వాటికి చిహ్నంగా ఉన్నటువంటి దేవుణ్ణి పూజించమని ఈ సనాతన ధర్మం చెప్పింది. అందుకనే మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, ఈ ముఖంలోనే మన పంచభూతాలు ఉన్నాయి. ఈ ముక్కు గాలికి చిహ్నం, కళ్ళు వెలుగు చిహ్నం, అగ్నికి చిహ్నం, నాలుక నోరుకి చిహ్నం, చెవులు శబ్దానికి చిహ్నం, ఆకాశానికి చిహ్నం, శరీరం ఎప్పుడు కూడా మట్టి వస్తూనే ఉంటుంది, భూమికి చిహ్నం. అందుకనే దేవుడు చెప్పాడు, నీ నుదుటి రాత రాశానురా నాయనా, నువ్వు తెలుసుకొని మనసు సాక్షితో బతకరా అని చెప్తూ ఈ మన నుదుటినే నిద్రలేసి అద్దం ముందు చూసుకునేటప్పుడే ఈ పంచభూతాలు కూడా మన కళ్ళ ముందే ఉన్నాయి. అవి చూసిన రాజు నువ్వు ప్ర-, పరివర్తన చెందితే నీకంటే దేవుడు నీవు, నీవు నువ్వే దేవుడు అవుతావు, నువ్వే మహానుభావుడు అవుతావు, నువ్వే కీర్తిమంతుడు అవుతావు, నువ్వే ధనవంతుడు అవుతావు, నువ్వే విద్యావంతుడు అవుతావు అని చెబుతుంది. అందుకనే మన హిందూ ధర్మం పుట్టినటువంటి మహానుభావుల అందరికీ కూడా తెలియజేస్తున్నా, ఎదుటి వ్యక్తిని ప్రేమించండి, ఎదుటి వ్యక్తి కోసం గౌరవించండి, ఎదుటి వ్యక్తి బాధల్లో ఉన్నప్పుడు అండగా నిలవండి అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, గణేష్ ఉత్సవ కమిటీ తీసుకున్న నిర్ణయాలు మంచి నిర్ణయాలు తీసుకున్నారు. ప్రజల్ని ఒక ఆనంద డోలికల్లో తీసుకెళ్లారు. కష్టాల్లో ఉన్నటువంటి మనకి ఎక్కడో ఒక దగ్గర సేద తీరాల్సిన అవసరం ఉంది. నిరంతరం శ్రమ శ్రమ శ్రమే కాదు, మానసిక ఉల్లాసం కూడా కావాలి. ఈరోజు దేవుని రూపంలో చూసింది దేవుణ్ణి కొద్దిసేపైనా దేవుణ్ణి చూపించేదానికి వాళ్ళు చూసిన తపన, వాళ్ళు దీని వెనకబడ్డ కష్టాన్ని మనం గుర్తించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ వారందరికీ కూడా ఆల్ the best చెబుతూ భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు ఆ మలిశెట్టి ఆధ్వర్యంలో చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గణేష్ కమిటీ వారికి కూడా పేరు పేరున పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
ఈ మైన్ చుట్టుపక్కల ముప్పై ఐదు విలేజెస్ ఉన్నాయి. ఆ విలేజెస్ లో స్కూల్స్, పబ్లిక్ టాయిలెట్స్, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అన్నీ రావాలి.
తెరచి అంగలార్చి దాహమన్న నేలకి చినుకు సాయమివ్వలేని నీలి మబ్బు దేనికి? పగ్గవారి కలత చూసి కన్ను తుడవటానికి పనికిరాని పంచుకోని సంపదంటూ దేనికి? మళ్ళీ చేయి ఏ చో- ఏ చోట నీవే అవ్వాలి. నీ వల్లే ఈ సాటి వారు నవ్వాలి.